నెల్లూరు జిల్లా రాపూరు మండలం గొల్లపల్లి పంచాయతీలో నెల్లూరు రవీంద్రరెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రామ్కుమార్ రెడ్డిని గెలిపించాలంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. చివరి రోజు ప్రచారం కావడంతో వారి ర్యాలీ నిర్వహించారు. ప్రజలందరూ ఆలోచించి ఓటేయాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి, సంక్షేమం కావాలంటే మళ్లీ వైసీపీనే రావాలంటూ ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు శివకుమార్ రెడ్డి, గోనెపల్లి సర్పంచ్ నారాయణమ్మ, మాజీ సర్పంచ్ సేనయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రవీంద్ర రెడ్డి గారి నాయకత్వం.
ఈ గోనపల్లి గ్రామంలో రేపు మే 13వ తారీఖు పోలింగ్ ఉంది కాబట్టి దాని గురించి మనం జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి, మన రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే వాళ్ళు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్షాలు మనం వాలంటీర్లని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ముసలి వాళ్ళకి అందరికీ తెల్లవారుజామునే పోయి ఇంటికి చేర్చడం, పెన్షన్ ఇంటికి చేర్చడం జరుగుతుంది. అది ఓర్చుకోలేక వాళ్ళు ఉండే వాలంటీర్లు ఏదో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు, అదే ఇది అని చెప్పనని దాని మీద కోర్టుకు పోవడం జరిగింది. దాని మీద వీళ్ళు మన వాలంటీర్లు అందరూ కూడా 80% వరకు రిజైన్ చేయడం కూడా జరిగింది. ఈరోజు మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు వీళ్ళు మాకు, మేము కూడా రేపు మా గవర్నమెంట్ వస్తే మేము కూడా ఈ పథకాలు కంటిన్యూ చేస్తాము, వాలంటీర్లని మళ్ళీ పెట్టుకుంటాము అని అనేది మేము జీతాలు పెంచుతామని చెప్పి కూడా చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి మొదట సంవత్సరం 2000 నుంచి మొదలయ్యి 3000 రూపాయల వరకు పెన్షన్ పెంచుకుంటా వచ్చి, చెప్పిన మాట మీద నిలబడి పెంచుకుంటా వచ్చి ప్రతి ఒక్కరికి న్యాయం చేసినారు. ఎవరు కూడా ఆయన్ని మాకు పలానా డబ్బులు కావాలా అని అడక్క ముందే 130 సార్లు బటన్ నొక్కడం జరిగింది. ఆయన కూడా ఇన్ని బటన్లు నేను నొక్కగలనానని కూడా నొక్కుతున్నాడు. కానీ ఏ రోజు కూడా చిరునవ్వు అనే దాంతోనే ప్రతి బటను చిరునవ్వుతోనే నొక్కుతున్నాడు. కానీ ఎక్కడ ఆయన ముఖంలో ఏది వేరే ఏమీ కనపడదు, ఒట్టి చిరునవ్వు తప్పితే ఇంకేం కనపడదు. ఈరోజు కూడా అదే, అందరం కూడా ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడం కూడా జరిగింది. ఇంక ఈరోజు లాస్ట్ అని చెప్పి ఈరోజు ఒక ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రెండు గుర్తులు ఉంటాయి. ఒకటి మన ఎంపీ మద్దెల గురుమూర్తి గారు, రెండవది ఆయన ఒకటో నంబరు మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు రెండవ నంబరు. ఆయనకు ఒకటో నంబరు, రామ్కుమార్ రెడ్డి గారు రెండో నంబరు వేసి అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.